ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం, సామెతలు పదిహేనవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే నాలుక ఫలము. ఇందులో విషయాలు మనం ఒక్కొక్కటిగా ధ్యానం చేసుకుంటున్నాం. సాధుపరుచు నాలుక, దేవుని దృష్టి యథార్థ యథార్థ పరుల వలన పరుల మీద ఉంటుందని, వారి ప్రార్థన దేవుడు సంతోషిస్తాడని, సంతోష హృదయం, జ్ఞానము కలిగినటువంటి కుమారుడు, వివిధ జీవిత సంబంధాలు మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యమైన విషయాలు గత దినం వరకు ఇరవై వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము, వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును అంటాడు. బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము. పదవ అధ్యాయం ఇరవై ఇరవై మూడవ వచనాన్ని మనం చదివితే, చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగానున్నది అంటాడు. బుద్ధి లేనివాడు మూఢత యందు సంతోషిస్తాడు. వాడు చెడు పనులు చేయడం వాడికి ఒక ఆటలాగా ఉంటుంది. ఇంకా వివేకము గలవాడు చక్కగా ప్రవర్తిస్తాడు. యెహోషువతో ప్రభు చెప్తారు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు అంటాడు. ధర్మశాస్త్ర గ్రంథాన్ని నీవు బోధించకుండా తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడేటట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును చక్కగా వర్ధిల్ల చేసుకుని మీ మార్గమును వర్ధిల్ల చేసుకుని నీవు చక్కగా ప్రవర్తిస్తావు అంటాడు. కాబట్టి వివేకము గలవాడు చక్కగా ప్రవర్తిస్తాడు.
మరి వివేకం కలగాలి అంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రులు ధ్యానించాలి. అందులో వ్రాయబడిన ప్రకారము మనం నడవడానికి మన జీవితాల్ని సిద్ధపరచుకోవాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఇరవై రెండవ వచనం ఇరవై రెండవ వచనం, ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును, ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును అంట. ఆలోచన చెప్పువారు బహుమంది ఉంటే ఉద్దేశాలు దృఢమవుతాయి అంటున్నాడు. పదకొండవ అధ్యాయంలో మనం చదువుతాం పద్నాలుగో వచనంలో, నాయకులు లేని జనులు చెడిపోతారు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము అంటాడు. ఇంకా ఇరవయో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదివితే, ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడతాయి, కాబట్టి వివేకము గల నాయకుడు యుద్ధం చెయ్యి అంటాడు. మనకు ఆలోచన చెప్పువాడు దేవుడే. అందుకే నూట పంతొమ్మిదో కీర్తనకారుడు అంటాడు, నీ శాసనములే నాకు ఆలోచనకర్తలు అంటాడు. ముప్పై రెండో కీర్తనలో రాయబడిన మాట ఏంటంటే, నీకు ఆలోచన చెప్పేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటారు ప్రభు. కాబట్టి మనకు ఆలోచన చెప్పువాడు దేవుడే. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఇరవై మూడవ వచనం ఇరవై మూడవ వచనంలో చూస్తే, సరిగా ప్రత్యుత్తరం ఇచ్చిన వానికి దాని వలన సంతోషం పుట్టును, సమయోచితమైన మాట ఎంత మనోహరము అంటాడు. సరిగా ప్రత్యుత్తరం ఇవ్వ ఇచ్చుట సమయోచితమైన మాట, ఇది మనం నేర్చుకోవాలి. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చుట, సమయోచితమైన మాటలు, ఇవి మనలో ఉండాలి. పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, ఒకడు తన నోటి ఫలం చేత తృప్తిగా మేలు పొందును అంటాడు. ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చదివితే, సరి అయిన మాటలతో ప్రత్యుత్తరం ఇచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకున్నట్టుంటది అంటాడు.
సరి అయిన మాటలతో ప్రత్యుత్తరం ఇచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకున్నట్టు ఉంటుంది అంటాడు. ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే, సమయోచితంగా పలుకబడిన మాట విచిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల లాంటిది అంటాడు. యెషయా భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగో వచనంలో, అలసిన వానిని మాటల చేత ఓరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు అంటాడు. కాబట్టి అలసిన వారిని ఆదరించేటువంటి, ఊరడించేటువంటి మాటలు మనకు ఉండాలి. సమయోచితమైన పలుకబడిన మాట ఎంతో మనోహరము అంటాడు. సరిగా ప్రత్యుత్తరం ఇవ్వడం సంతోషాన్ని పుట్టిస్తుంది అంట. కొంతమంది ప్రత్యుత్తరం సరిగా ఉండదు, కొంతమంది మాటలు ఎదుటి వాళ్ళని బాధిస్తాయి, కొందరి మాటలు ఇతరులకి అభ్యంతరాలు, ఆటంకాలు, నష్టాన్ని, కష్టాన్ని కలగజేస్తాయి. కాబట్టి మన మాటలు సరిగా ఉంటే మనల్ని బట్టి అనేకులు సంతోషిస్తారు. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై నాలుగో వచనం మనం చదివితే, ఇరవై నాలుగో వచనం, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును అంటాడు. పాతాళానికి కిందనున్న పాతాళాన్ని తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునకు పోవే జీవ మార్గంలో నడుచుకుంటాడు. పాతాళానికి వెళ్ళేవారు ఎవరు? జారులు పాపానికి వెళ్తారు, పాతాళానికి వెళతారు. పాతాళానికి వెళ్ళేవారి జాబితా మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. పాపులు పాతాళానికి వెళ్తారు. దుష్టులు, దేవుని మరుచు జనులందరూ పాతాళానికి వెళతాడు అంటాడు కీర్తనకారుడు తొమ్మిది పదిహేడులో. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడే మార్గం ఉంది, కానీ చివరకు అది మరణానికి దారితీస్తుంది అంటాడు. అంటే పాతాళానికి నడిపిస్తుంది. ఎందుకంటే అపవాది అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేశాడు. అందువలన ఒకరి దృష్టికి సరిగా అతని మార్గం కనిపించవచ్చు, కానీ అది పాతాళానికి తీసుకువెళుతుంది. అందుకే యిర్మీయా గ్రంథం ఆరు పదహారులో మనం చదువుతాం, మార్గములో నిలిచి చూడండి, మేలుకరమైన మార్గములు తెలుసుకుని అందులో నడవండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుద్ది అంటాడు. కాబట్టి పరమునకు పోవు జీవ మార్గము ప్రభు అయిన క్రీస్తే. పరమునకు పోవు జీవ మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన దేవుడిగా ఉండి మానవుడిగా అవతరించాడు. పాపములు తీసివేయడానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆయన యందు పాపమేమీ లేదు. మన పాప నివారణ కొరకు తనను తాను బలిగా అప్పగించుకున్నాడు. పరమునకు పోవు మార్గాన్ని ప్రభు మన కోసం ఏర్పరిచారు. మన అపరాధముల కొరకు చనిపోయి మనల్ని నీతిమంతులుగా తీర్చుటకు తిరిగి లేచాడు. కాబట్టి పరమునకు పోవు జీవ మార్గాన్ని నడిచేవాడు ఎవరంటే బుద్ధిమంతుడు. మరి బుద్ధిమంతుడు ఎవరు? ప్రభునొద్దకు వచ్చిన వాడే బుద్ధిమంతుడు. తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి వద్దకు వచ్చాడు. బుద్ధిగల కన్యకలే లోపల ప్రవేశించారు. మత్తయి సువార్త ఇరవై ఐదు ప్రకారం ప్రభు చెప్పినట్లు చేయువాడే బుద్ధిమంతుడు. ప్రభు చెప్పినట్లు చేయువాడే బుద్ధిమంతుడు. నా మాట విని వాడి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు అంటాడు మత్తయి సువార్త ఏడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఐదు వచనం, గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును, విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును అంటాడు. గర్విష్ఠుల ఇండ్లు పెరికివేయబడతాయి, నీతిమంతుని ఇల్లు నిలుచును అంటాడు పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో. ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చూస్తే, ఇరవై తొమ్మిది ఇరవై మూడు ఇరవై మూడవ వచనాన్ని మనం చూస్తే, ఎవని గర్వము వాని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును అంటాడు. కాబట్టి గర్విష్ఠులుగా మనం ఎప్పుడూ నడవరాదు.
అలాగే విధవరాండ్రను గౌరవించాలి, వారి ఇబ్బందుల్లో మనం పరామర్శించాలి. అంతేగాని విధవరాండ్రకు నష్టాన్ని, కష్టాన్ని మనం కలగజేయకూడదు. కీర్తనకారుడు అరవై ఎనిమిదో కీర్తనలు అంటాడు. అరవై ఎనిమిదో కీర్తన ఐదో వచనం, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్త అయి ఉన్నాడు అంటాడు. కాబట్టి మనం విధవరాండ్ర విషయంలో వారిని ఇబ్బంది కలిగించి, బాధ పెట్టి, దుఃఖపరిచి వారిని ఇబ్బందులకు గురి చేయకూడదు. వారి పక్షమున ఉన్నటువంటి దేవుడు బలవంతుడు. ఇంకా మన భాగంలోకి వస్తే దురాలోచన, ఇరవై ఆరో వచనం, దురాలోచనలు గలవాడు యెహోవాకు హేయుడు అంటాడు. దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు అంటారు. దుర్మార్గులకు సంబంధించిన ప్రతి విషయము యెహోవాకు అసహ్యమే. అయితే వారికి మేలు కలగాలి అంటే వారు పశ్చాత్తాపపడి క్రీస్తులో నమ్మకంగా ఉంటే వారిని రక్షించి తన ప్రియ కుమారునిగా చేసుకుందామని ఆయన వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. న్యాయవంతుల యొక్క, యథార్థవంతుల యొక్క బలి కానీ, వారి అర్పణలు కానీ, వారి ప్రార్థనలు కానీ, వారి తలంపులు కానీ దేవునికి ఎంతో ఇష్టమైన. బైబిల్లో కనికి కనిపించే ఏకైక దేవునికి నీతి న్యాయాలు అంటే ఎంతో ఇష్టం. దుర్మార్గాన్ని ఆయన అసహించుకుంటాడు. ఇంకా ఇరవై ఏడవ వచనాన్ని మనం చదివితే, లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును, లంచమును అసహించుకునేవాడు బ్రతుకును అంటాడు. లోబి తన ఇంటి వారిని బాధ పెడతాడు, లంచం అసహించుకునేవాడు బ్రతుకుతాడు అంటాడు. పేరాశ గలవాడు కలహము రేపుతాడు అంటాడు. ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో. యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం ఏడో అధ్యాయంలో ఆకాను శపితమైన దానిని ఆశించి తనకు తన కుటుంబానికి ఇంకా ఇశ్రాయేలీయులు కొంతమందికి తీరని నష్టాన్ని కలిగించి నాశనం అయిపోయాడు. కాబట్టి లోభత్వం, పేరాశ, లంచం పుచ్చుకోవడం, దేవుడు వద్దన్న దాన్ని ఆశించడం, ఇవన్నీ ఆయనకు అసహ్యం. అందుకే ధనవంతుడగుటకు అపేక్షించేవాడు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములు హానికరమైన తలంపుల్లో పడతాడు. అట్టి వారిని నష్టానికి నాశనానికి తీసుకువెళ్తాయంటాడు తిమోతి పత్రిక మొదటి పత్రికలో.
ఇంకా మనం చూస్తే ఇరవై ఎనిమిదో వచనం, నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును, భక్తిహీనుల మనస్సు భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును అంటాడు. నీతిమంతుల మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును. యుక్తమైన ప్రత్యుత్తరం ఇస్తాడు నీతిమంతుడు. కానీ భక్తిహీనుల నోరు చెడ్డ మాటలే కుమ్మరిస్తాయి. ఇంకా ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తే, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు అంటాడు. కాబట్టి భక్తిహీనులకు ఆయన ఎప్పుడు కూడా దూరంగానే ఉంటాడు. నీతిమంతులు చేసే ప్రార్థన ఆయనకు ఎంతో ఇష్టం, ఆయన అంగీకరిస్తాడు. ఎందుకంటే ఆయన దృష్టి నీతిమంతుల మీద ఉంది. ఆయన చెవులు వారి ప్రార్థనకు ఒగ్గి ఉన్నాయి. దుష్క్రియలు చేయు వారికి యెహోవా సన్నిధి విరోధంగా ఉంది. కాబట్టి భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన వింటాడు. పాపుల మనవి వినడు ఆయన, నీతివంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఇంకా ముప్పై వచనంలో మనం చదివితే, కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారము ఎముకలకు పుష్టినిచ్చును అంటాడు. కన్నుల ప్రకాశము చూచుట హృదయం, కన్నులు ప్రకాశించిన ప్రకాశిస్తే హృదయమునకు సంతోషకరం, మంచి సమాచారం ఎముకలకు పుష్టి అంటాడు. మన కన్నులు ప్రకాశించాలి అంటే అవి దేవుని వైపు చూడాలి. మన కన్నులు ప్రకాశించాలంటే ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూడాలి. కన్నుల ప్రకాశము చూచుట హృదయానికి సంతోషకరము. ఇంకా మంచి సమాచారం ఎముకలకు పుష్టినిస్తుంది. అందుకే మంచి సమాచారం దేవుని యొక్క వాక్యమే. ఆ వాక్యము మన ఎముకలకు పుష్టినిస్తుంది. ఇంకా ముప్పై ఒకటో వచనం చదివితే, జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును అంటాడు. జీవార్థమైన ఉపదేశాన్ని అంగీకరించేవాడికి జ్ఞానుల సహవాసం లభిస్తుంది. కాబట్టి మనం జీవార్థమైన ఉపదేశాన్ని మనం అంగీకరించాలి. అప్పుడు మనం జ్ఞానుల లిస్టులోకి వస్తాం, జ్ఞానుల్ని కలుసుకుంటాం, జ్ఞానులతో సహవాసం చేస్తాం. ఇంకా మనం చూస్తే ముప్పై రెండవ వచనంలో, శిక్ష నొందనల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును, గద్దింపును వినువాడు వివేకియగును అంటాడు. దేవుడు కొన్నిసార్లు మనల్ని శిక్షిస్తాడు. శిక్ష పొందనల్లని వాడు తన ప్రాణాన్ని తృణీకరిస్తాడట. గద్దింపును వినువాడు వివేకి అవుతాడు. గద్దింపును వినువాడు వివేకి అవుతాడు. కాబట్టి మనం శిక్షను గద్దింపును మనం ఎప్పుడూ తృణీకరించకూడదు. ప్రభు శిక్షిస్తే మనం ధన్యులం. ఆయన గద్దింపునకు లోబడితే మనకు వివేకం కలుగుతుంది. ఇంకా ముప్పై మూడవ వచనం చదివితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు కారణము, ఘనతకు ముందు వినయముండును అంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు కారణం. ఆయన యందు ఎప్పుడైతే మనం భయం భక్తి కలిగి ఉంటామో జ్ఞానం మనకు అబ్బుతుంది. జ్ఞానం దేవుని నమ్మని వానికి, దుర్మార్గునికి, అన్యుడికి ఎంత విద్య ఎంత మేధస్సు ఉన్నప్పటికీ వాళ్ళకి జ్ఞానము ఏనాటికి కలగదు. దేవుని నమ్మని వానికి, దుర్మార్గునికి, పాపులకి, అన్యజనులకు ఎంత విద్య ఉండొచ్చు, లేకపోతే మేధస్సు ఉండొచ్చు, కానీ జ్ఞానం వాళ్ళకి ఎన్నటికీ కలగదు. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనం జ్ఞానులం కాగలం. ఇంకా ఘనతకు ముందు వినయముండును అంటాడు. దేవుని ఎదుట విధేయత, దేవుని ఎదుట విధేయత కలవారినే దేవుడు దీవిస్తాడు. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అంటాడు పేతురు గారు ఐదో పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో. దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అంటాడు. కాబట్టి విధేయత కలవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.